Hi friends, welcome back to my channel Suhas Dev vlogs. ఈరోజైతే మనం చాలా ఈజీగా జొన్న రొట్టెని ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ 100 ml glass తోటి ఒక గ్లాస్ జొన్న పిండిని తీసుకున్నానండి. ఇది తెల్ల జొన్నల పిండి. ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ అయితే తీసుకొని వాటర్ని బాగా మరిగించాలి. మనకు సరిపోయినంత సాల్ట్ వేసి వాటర్ని మరిగించండి. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel Suhas Dev vlogs. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఈ మరిగిన వాటర్లో మనం ఆల్రెడీ మెజర్ చేసి పెట్టుకున్న జొన్న పిండిని యాడ్ చేయాలండి. యాడ్ చేసి పిండి మొత్తం తడిచేదాకా గరిటెతో బాగా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పిండిని బాగా ముద్ద అయ్యేట్టు కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుతామో జొన్న రొట్టె అయితే అంత బాగా వస్తుందండి. ఇప్పుడు మనం కలిపే దానిలోనే పిండి జిగురు అనేది పెరుగుతుంది. ఇప్పుడు మీరు ప్యాన్లో నుంచి ఆ పిండి మొత్తాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎందుకంటే ప్యాన్ హీట్గా ఉంటుంది అండ్ జొన్న పిండి కూడా వేడిగా ఉంటుంది కాబట్టి అదే ప్యాన్లో మనం చేయి పెట్టి కలపడం కష్టం. సో అందుకని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అప్పుడైతే బాగా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా బాగా కలపండి. కలిపిన తర్వాత దాన్ని నేనైతే ఈ పిండిని 3 పార్ట్స్గా డివైడ్ చేశానండి. నేను నా దగ్గర పూరీ ప్రెస్ చిన్నది ఉంది, అందుకని నేను 3 పార్ట్స్గా డివైడ్ చేశాను. మీ దగ్గర పూరీ ప్రెస్ పెద్ద సైజులో ఉన్నట్లయితే ఈ పిండితో 2 పార్ట్స్గా చేసుకుంటే సరిపోద్ది. అంటే ఆ పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు పూరీ ప్రెస్ తీసుకొని దానికి 2 సైడ్స్, అప్పర్ సైడ్ లోవర్ సైడ్లో ఒక పాలిథీన్ కవర్ అయితే వేయండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను, ఈ విధంగా చేయండి. మనం థిక్గా ఉన్న పాలిథీన్ కవర్ అయితే అసలు ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం ఉండదండి. ఇది నా దగ్గర పల్చగా ఉంది పాలిథీన్ కవర్, అందుకే 1 డ్రాప్ ఆయిల్ అప్లై చేశాను. ఆ ఆయిల్ కూడా ఫస్ట్ టైం అప్లై చేస్తే సరిపోతుంది, ప్రతిదానికి అప్లై చేసే పని లేదు. జస్ట్ 1 డ్రాప్ వేసి స్ప్రెడ్ చేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న జొన్న రొట్టె బాల్స్ ఉన్నాయి కదండి, అది తీసుకొచ్చి పూరి ప్రెస్లో పెట్టి మనం పూరి ఎలా ఒత్తుతామో అలా ఒత్తడమే. మన పూరి ప్రెస్ సైజ్ అంతా వచ్చేదాకా ఒత్తాలి. ఇప్పుడు కొంచెం గ్యాప్ ఉందని నేను మళ్ళీ సెకండ్ టైం కూడా ప్రెస్ చేశాను. ప్రెస్ చేస్తే చూడండి ఎంత చక్కగా జొన్న రొట్టె అయితే వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని మనం పెనం పైన వేసి కాల్చుకోవడమే. చాలా ఈజీగా ఉందండి. యాక్చువల్గా నేను కూడా ఇది ఫస్ట్ టైమే చేయడము.
నేను ఒక తమిళ ఛానల్లో చూశాను, చాలా బాగా అనిపించింది. ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని మీకు కూడా చూపిద్దామని నేను ఈరోజైతే ఈ జొన్న రొట్టెల్ని చేసేస్తున్నాను. అయితే చూడండి, జొన్న రొట్టెలు ఎంత బాగా పొంగుతూ ఎంత బాగున్నాయో. ఇంత ఈజీగా చేసుకునే జొన్న రొట్టె రెసిపీని మీరు కూడా ఫాలో అవుతారు అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకొని నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చాయో చెప్పేయండి. ఫొటోస్ అయితే షేర్ చేయండి, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేశారంటే ఆ లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి సజెస్ట్ అయ్యి అందరూ ఈ వీడియోని చూడగలుగుతారు. ఓకే, ఇంకా ఈ రోజుకి బాయ్. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thank you.